నమస్తే, నేను మీ Koritipati Prem Kumar, Madiga Mahasena founder president. హర్షకుమార్కి చాలా బాధేసిందంట. ఎందుకు? వర్గీకరణకు వ్యతిరేకంగా 11వ తారీఖున, మన 11వ తారీఖున ఒక కార్యక్రమం చేశారు. తెలుగు రాష్ట్రాల్లో ఫెయిల్ అయిందంట. ఢిల్లీలో ఆజాద్ చేస్తే బాగా సక్సెస్ అయిందంట. మన వాళ్ళు ప్రోగ్రాన్ని ఫెయిల్ చేశారు, నాకు చాలా బాధగా ఉందని చెప్పేసి ఆయన మనసుకి చాలా పెద్ద గాయమైందంట. వేరే ఒక పెద్ద మనిషి ఒక వీడియోలో మారుతా ఉన్నాడు. సరే, హర్ష కుమార్ గారికి గాయమైంది ఎప్పటి నుంచి? ఆగస్టు 1వ తారీఖు నుంచి నిన్నటి వరకు దాదాపుగా 45 రోజులు అంటే ఆయనకి ఆ మనసు గాయమైంది. 30 సంవత్సరాలుగా మాదిగల మనసు గాయపడుతూనే ఉంది. వీళ్ళ బాధ ఎవరికి చెప్పుకోవాలి చెప్పండి హర్ష కుమార్ గారు? మీకు 40 రోజులు కూడా పూర్తి కాకుండానే వర్గీకరణ సుప్రీంకోర్టు మాదిగలకి సపోర్ట్గా తీర్పునిస్తే మీ మనసు గాయపడినప్పుడు 30 సంవత్సరాలుగా మాదిగల మనసు బాధపడతా ఉంది, గాయపడతా ఉంది, ఏడుస్తా ఉన్నారు మాదిగ పిల్లలు. మరి వాళ్ళ పరిస్థితి ఏంటి సార్? నాకు అర్థం కాదు, మీకు వచ్చిన ఇబ్బంది ఏంటి సార్? మేము అడుగుతా ఉన్నాము, మీలోని మీ వాటాలో తీసి మాకు వాటా ఏమి అడుగుతున్నామా మేమన్నా? అరే మా జాతి అన్యాయం అయిపోతా ఉంది, మా జాతి ఇబ్బంది గురవుతా ఉంది, చదువుకున్న పిల్లలు ఉద్యోగాలకు అల్లాడిపోతా ఉన్నారు, మాదిగలు వెనకబడ్డారు, అన్ని రంగాల్లో మాదిగలు వెనకబడ్డారు, మా మాదిగలకి న్యాయం జరగాలని చెప్పేసి మాదిగలు పోరాటం చేసి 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 అలిసిపోయి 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 ఎంతో మంది చనిపోయి చనిపోయి దేవుడు దయ వల్ల సాధించుకున్న వర్గీకరణ మీద మీకు ఎందుకో ఇంత బాధ ఏడుపో నాకు అర్థం కావట్లేదు సార్. అదేమంటే మాట్లాడితే రెండుగా ఉన్నా, కలిసి ఉన్నా, అన్నదమ్ములుగా ఉన్నా మాలా మాదిగల్ని మందకృష్ణ మాదిగ ఎడగొడుతున్నాడు ఎడగొడుతున్నాడు అని చెప్పేసి మందకృష్ణ మాదిగ గారి ముందు ఏడుస్తున్నారు కదా మీరు. మరి మాకు ఇష్టం లేదు సార్ మీతో కలిసి, మేము కలిసి ఉంటామని చెప్పేసి అన్నప్పుడు నేను మీతో కలిసి ఉంటాను కలిసి ఉన్నాను మిమ్మల్ని ఏమనాలి? అరే మా జాతికి అన్నం అయిపోతుంది సార్, ఇబ్బంది పడతా ఉన్నాం మేము, మా పిల్లలు చదువుకుని ఉద్యోగాలకు బాధపడతా ఉన్నారు, కష్టాల్లో ఉన్నాం. ఈరోజు మాదిగ పల్లెలు చూస్తే పరిస్థితి చూడండి ఒకసారి, మేము మాల పల్లెలు ఎలా ఉన్నాయి, మాదిగ పల్లెలు ఎలా ఉన్నాయి ఒకసారి గమనించండి మీరు. ఇంకా మీరు మా మీద పడి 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 ఏడుస్తున్నారంటే మేము మా బాధ ఎవరు చెప్పుకోవాలి? చాలా దారుణం సార్ ఇది. ఆజాద్ వర్గీకరణకి వ్యతిరేకంగా ఉన్నాడు ఒక ఎంపీ, ఆయన వ్యతిరేకంగా ఉండొచ్చు, మాకు వచ్చిన నష్టమేం లేదు. ఒక రాజకీయ పార్టీ అది. మన దాకా దళిత నాయకుడు దళిత సంఘం పెట్టి ఆయన మంచి క్రేజు, ఆయన ఫాలోయింగ్ ఉంది, ఒక ఒప్పుకుంటాం. ఇప్పుడు ఒక రాజకీయ నాయకుడిగా ఎదిరిస్తా ఉన్నాడు. వర్గీకరణ ఆయన ఒప్పుకోట్లా. ఎందుకంటే రేపొద్దున ఒక 10 పెద్ద పార్టీ చేయాలంటే ఎస్సీని కలిసి ఉండాలి, నేను పెద్ద నాయకుడిని అవ్వాలంటే కలిసి ఉండాలి, దానికోసం ఉద్యమం చేస్తే రేపొద్దున మా ఎస్సీల్లో మాలలో మా దగ్గర ఇద్దరు నాకు ఓటేస్తాను ఉద్దేశంతో ఆయన చేసే పోరాటమే తప్ప దానివల్ల వచ్చే ఇదేం లేదు. మీరు గుర్తుపెట్టుకోండి సార్, నాకు 2004 నుంచి రాజకీయాలు తెలుసు. 2004 నుంచి చూస్తా ఉన్నా, ఎవరైతే మాదిగలకి వర్గీకరణకు వ్యతిరేకంగా ఉన్నారో అందరూ ఓడిపోతూనే వచ్చారు. కాంగ్రెస్ పార్టీ 2004 ముందు ప్రతిపక్షంలో ఉంది, సెంట్రల్లో వర్గీకరణ మీద సపోర్ట్ ఉంది, బాగా గెలిచారు వాళ్ళు, అధికారంలోకి వచ్చారు. అంటే మాదిగలు ఓటేసారు, మేము నమ్మాం. కానీ మమ్మల్ని మోసం చేశారు. 5 సంవత్సరాలు చూసాం, మళ్ళీ నమ్మాం, మళ్ళీ ఓట్లు వేసాం, మోసం చేశారు. బీజేపీ మేము అధికారంలోకి వచ్చిన 100 రోజుల్లో చేస్తామంది, కానీ అయినా సరే 5 సంవత్సరాలు వెయిట్ చేసాం. సార్ మళ్ళీ చేస్తామన్నారు, ఓకే, మళ్ళీ నమ్మాం, మళ్ళీ ఓట్లు వేసాం. ఈసారి ఖచ్చితంగా చేస్తాము, ఖచ్చితంగా మేము న్యాయం చేస్తామని మందకృష్ణ మాదిగ గారికి మాటిచ్చి హైదరాబాద్లో మందకృష్ణ మాదిగ గారు లక్షల మందితో మీటింగ్ పెడితే స్వయాన ప్రధానమంత్రి మోడీ గారు వచ్చి మాట ఇచ్చినందుకు మళ్ళీ మేము నమ్మాము. నమ్మినందుకు ఆయన మా నమ్మకాన్ని నిలబెట్టాడు. మేము ఒకటి గుర్తుపెట్టుకోండి, మీరు అనుకుంటా ఉన్నారు మాదిగలు తక్కువ అంచనా వేస్తా ఉన్నారు. మాదిగలు తలుచుకుంటే ఒక పార్టీని గెలిపించగలదు, మాదిగలు తలుచుకుంటే ఒక పార్టీని ఓడించగలదు. సాక్ష్యం మీకు చూస్తూనే ఉన్నారు, 2004 చూస్తూనే ఉన్నారు. అదంతా ఎందుకు? 2014లో చంద్రబాబు ఏమన్నాడు? మాదిగలకు వర్గీకరణ చేస్తాను, మాదిగల్ని నిలబెడతానని చెప్పేసి ఓట్లు వేయించుకొని మోసం చేస్తే ఆయన్ని మామూలుగా మాదిగలు ఇవ్వల బహుమతి తీసుకెళ్లి ప్రతిపక్షంలో కూర్చోబెట్టారు. 100కు పైగా సీట్లు వస్తే 23గా పరిమితం చేసి ఆయన ప్రతిపక్షంలో కూర్చోబెట్టారు. అర్థమైంది చంద్రబాబు గారికి, అర్థమైంది, అరే మాదిగలు అన్నది మన పార్టీకి ముఖ్యం, మాదిగల ఓట్లు అయిపోతే మనం గెలవటం కష్టం అనుకున్నారు. మళ్ళీ మాదిగలకి ప్రామిస్ చేశారు, మళ్ళా గెలిచారు. అదే 2019లో చంద్రబాబు మోసం చేశాడని జగన్మోహన్ రెడ్డి గారికి మాదిగలు ఓట్లేశారు. అదే జగన్మోహన్ రెడ్డి గారు వర్గీకరణ సపోర్ట్ చేయకపోతే మళ్ళీ జగన్మోహన్ రెడ్డి గారిని 151 సీట్లు ఉన్న జగన్మోహన్ రెడ్డి గారిని 11 సీట్లకి పరిమితం చేశారు మాదిగలు. That is మాదిగలు అంటే మాదిగ అంటే ఇలా ఉంటుంది, అర్థమైందా? మాకు మేము అడుగుతుంది ఒకటే, మాకు వర్గీకరణ కావాలి, మా పిల్లల భవిష్యత్తు కావాలి, మా పిల్లలు చల్లగా ఉండాలి, చదువుకున్న పిల్లల ఉద్యోగాలు రావాలి, మా కోట మాకు కావాలి అని చెప్పేసి మేము ప్రయత్నం చేస్తా ఉన్నాం. మేము ఇతరులను అడగట్లా, మాకు అవసరం లేదు కూడా. మేము జనాభా నిష్పత్తి ప్రకారం మేము ఎంతమంది ఉన్నామో అంతమంది అడుగుతున్నాం, కానీ మీ ఆశీర్వాదం దోచి మాకు ఇవ్వనట్లా. ఎందుకు సార్ మీరు కుట్రలో ఏం సాధిస్తారు సార్ మీరు? అరే ఈ భారతదేశంలో ప్రతి ఒక్క పార్టీ, ఒకటి రెండు పార్టీలు తప్ప అన్ని పార్టీలు మాకు సపోర్ట్ చేస్తా ఉన్నాయి. అరే మాదిగలకి న్యాయమైన కోరిక, వాళ్ళ భవిష్యత్తు బాగుండాలంటే వర్గీకరణ అవ్వాలి. ఈరోజు మాదిగలు అన్ని రంగాలు వెనకబడ్డారు. మాదిగ పనులు వెళ్తే చాలా చండాలంగా ఉన్నాయి, అందరూ పేదరికం అనుభవిస్తా ఉన్నారు. వాళ్ళు డెవలప్ అవ్వాలంటే వర్గీకరణ అవ్వాల్సిందే. ఎస్సీల్లో మాలలు బాగా అభివృద్ధిలోకి వచ్చారు, అగ్రవర్ణంతో పాటు సమానంగా ఉన్నారని చెప్పేసి ప్రతి ఒక్క రాజకీయ పార్టీకి తెలుసు. ఏదో 2-3 పార్టీలు పెట్టుకొని మాకు మాయావతి సపోర్ట్ చేసింది, అజాద్ సపోర్ట్ చేశాడు, ఇంకోటి సపోర్ట్ చేశాడు చెప్తే పెద్ద పార్టీ బీజేపీ, ఈ భారతదేశంలో అతిపెద్ద పార్టీ బీజేపీ మాకు సపోర్ట్ చేస్తా ఉంది. వర్గీకరణ న్యాయమైన కోరికను సపోర్ట్ చేస్తా ఉంది. రాష్ట్ర తెలుగుదేశం పార్టీ సపోర్ట్ చేస్తా ఉంది. తెలంగాణ టీఆర్ఎస్ సపోర్ట్ చేస్తా ఉంది. కాంగ్రెస్ పార్టీ సపోర్ట్ చేస్తా ఉంది. కర్ణాటకలో వాళ్ళు కాంగ్రెస్ సపోర్ట్ చేస్తా ఉంది. ఇటు తమిళనాడులో స్టాలిన్ గారు సపోర్ట్ చేస్తా ఉన్నారు. అందరికీ తెలుసు, న్యాయమైన కోరిక, మాదిగలకి న్యాయం జరగాలి. వాళ్ళు ఇబ్బందులకు గురవుతా ఉన్నారు, అన్ని రంగాలు వెనకబడ్డారు, రాజకీయంగా తొక్కబడ్డారు, అన్ని రంగాల్లో ముందుకు పోలేకపోతా ఉన్నారు. ఒక వర్గమే అన్ని సాధించుకుంటుంది, అంటే ఒక వర్గమే అన్ని అనిపిస్తా ఉంది. ఎస్సీలు అంటే ఒక కులమే ఉంది, మిగతా కులం మొత్తం తొక్కబడ్డాయి అని చెప్పేసి అన్ని పార్టీలు ఆలోచించి మాకు న్యాయం చేస్తే, ఇంకా మీరు మమ్మల్ని అర్థం చేసుకోకుండా ఒకటే కుట్ర కుళ్ళు చేసి మమ్మల్ని ఇబ్బంది పెడతా ఉన్నారు. ఏం చేయాలి సార్ మిమ్మల్ని? మాట్లాడితే మందకృష్ణ మాదిగ గారిని ఇష్టానుసారంగా మాట్లాడుతూ ఉంటారు. సార్, మందకృష్ణ మాదిగ గారు వ్యక్తి కాదు, శక్తి. గుర్తుపెట్టుకోండి, మీకు బాధ వేసింది 40 రోజులు వర్గీకరణ సాధించినందుకు మీకు బాధ వేస్తే 30 సంవత్సరాలుగా వర్గీకరణ పోరాటం చేసి పోరాటం చేసి ఒక మూడు తరాలు అంతరించిపోయింది. దాదాపు 30 సంవత్సరాలు ఎదురు చూసి, ఎదురు చూసి, ఎదురు చూసి, ఎదురు చూసి అంతరించిపోయింది. ఇప్పటికైనా మాకు ఉద్యోగాలు వస్తాయని, ఇప్పటికైనా మా బతుకులు బాగుంటాయని మేము సంతోషపడతామంటే ఆ సంతోషం లేకుండా మీరు ప్రయత్నం చేస్తా ఉన్నారు. రేపు పొద్దున మాదిగపల్లిలో రారు సార్ మీరు, మా ఓట్లు అడగరా సార్ మీరు? రాజకీయంగా నిలబడ్డప్పుడు, లక్షలు నిల్చోబడినప్పుడు దారుణంగా మీరు మాట్లాడుతూ ఉన్నారు. రాసి మాకు మాదిగల ఓట్లు వద్దు అని చెప్పండి మాకు. మేమేమంటున్నాం, రాజ్యాధికారం కోసం మీరు పోరాటం చేస్తే మీతో కలిసి పోరాటం చేయడం మేము సిద్ధమని చెబుతా ఉన్నాం. అయినా సరే ఇప్పటికి కూడా మమ్మల్ని ఇబ్బంది పెట్టాలని, మమ్మల్ని తొక్కాలని, వర్గీకరణ అడ్డుకోవాలని ప్రయత్నిస్తే ఎవరిని వదిలిపెట్టే ప్రసక్తి లేదు. మేము కూడా ప్రాణాలైనా అర్పిస్తాం, వర్గీకరణ సాధించుకుంటాం. జై భీమ్, జై మాదిగ, జై మందకృష్ణ మాదిగ.